రాజకీయాల్లో పరిస్థితి ఎట్లా అయిపోయిందంటే, గతంలో వ్యవహారాలు వేరు. ప్రజలు ప్రజలని కొట్టుకునే వాళ్ళు హెడ్ మాస్టర్లో లేకపోతే పోస్టల్ డిపార్ట్మెంట్లో వాళ్ళు, లాయర్లు వీళ్ళు పోటీ చేసేవారు. ప్రధాన పార్టీల తరఫున క్యాండిడేట్లను కూడా ఎన్టీ రామారావు లాంటి వాళ్ళు కొంతమంది వాళ్ళని నిలబెట్టారు. అంతకుముందు అయితే ఇంకా ఎక్కువ నిలబెట్టారు. ఎన్టీ రామారావు టైం కాస్త తగ్గిందా తర్వాత ఇంకా ఇంకా డిమినిష్ అయిపోతూ వచ్చింది. అంతకుముందు స్వతంత్ర పోరాటంలో పాల్గొన్న వాళ్ళు నించున్నారు చక్కగా. స్వతంత్రం కోసం పోరాడిన వాళ్ళు రాజకీయాల్లో నించోవడం అంటే మరి చూడండి ఎంత భవిష్యత్తు ఆలోచిస్తారు వాళ్ళు. అన్నీ ఇంట్లో వదిలేసి దేశానికి స్వతంత్రం రావడం కోసం పోరాడిన వాళ్ళు, వాళ్ళ కుటుంబీకులు, అలాంటి వాళ్ళు నిలబడడం అంటే గర్వపడాలి అసలు. అట్లాంటి టైం నుంచి ఈరోజు రౌడీలు, గూండాలు రాజకీయాలు. సో ఇప్పుడు రాజకీయం అనేది ఎంత ఫాస్ట్గా ఒక నిర్ణయం తీసుకుంటే అవతల వాళ్ళని కంప్లీట్గా అష్టదిగ్బంధం చేయగలుగుతాం అనేది ఒక చదరంగం, ఒక ప్రాక్టికల్ చదరంగంగా మారిపోయింది. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వినుకొండలో చేసింది అదే అనిపిస్తుంది నాకైతే. ఆయన ఢిల్లీ పెద్దలు ఒక్క దెబ్బకి తన యొక్క స్టాన్స్ అర్థమయ్యేలాగా ఒక్క దెబ్బకి రెండు పెట్టెల టైప్లో, ఒకటి ఏ రకరకాల పెట్టెలు, ఒక పెట్టె కూడా కాదు, రెండు పెట్టెలు కూడా కాదు. ఒకటి ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో కేడర్ మొత్తం ఢిల్లీ వరకు తీసుకెళ్ళగలడు మాకేమన్నా అయితే అనే ఒక అంశం తెర మీదకి వస్తుంది. రెండోది, ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీకి రేపొద్దున వెళ్ళకపోయినా నేను ఢిల్లీ వరకు వెళ్ళగలిగిన వాడిని అసెంబ్లీకి వెళ్ళలేదంటే చూడండి, వీళ్ళు ప్రతిపక్ష హోదా ఇవ్వట్లేదు మీ తరఫున పోరాడడానికి, అందుకే వెళ్ళట్లేదని రేపొద్దున చెప్పుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది. రెండు. మూడోది ఏంటంటే ఎన్డీఏ కూటమి ఏపీలో ఉంది, ఎన్డీఏ కూటమిని క్రిటిసైజ్ అయిపోతున్నారు రేపు జగన్ ఢిల్లీ వెళ్ళినప్పుడు. దానివల్ల కేంద్ర పెద్దలకి చాలా పెద్ద తలకాయ నొప్పి. మీకు జగన్మోహన్ రెడ్డి పర్సనల్ లెవెల్లో చంద్రబాబు అయినా జగన్ అయినా వీళ్ళకు ఉన్నటువంటి ఓటుకు నోటు కేసు కానీ, స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ కానీ, జగన్మోహన్ రెడ్డి అనేక రకాల స్కాములు, అక్రమాస్తుల కేసులు కానీ, వీటి నుంచి బయటపడడమే వీళ్ళ యొక్క ప్రైమరీ మోటో అది ఉంటుంది ఫస్ట్. తర్వాతే అధికారంలోకి రావడం అని ఇంకోటైనా, ముందు జైలుకి వెళ్ళకూడదు, ఎవరు వెళ్ళాలనుకుంటాడు జైలుకి. సో ఆ రకమైనటువంటి ప్లానింగ్లో కేంద్రాన్ని ఇరకాటంలో పెట్టడం, కేవలం ఢిల్లీలో ధర్నాయే కాకుండా రాజ్యసభలో కూడా ఆగస్టులో బడ్జెట్ సమావేశాలు జరగబోతున్నాయి. ఈ ఏడాది ఈ మంత్ ఎండ్ నుంచి ఆగస్టు వరకు జరుగుతాయి, ఆగస్టు 11 ఆ టైం జరుగుతాయి. సో అక్కడ కొన్ని కీలకమైన బిల్లు పాస్ చేయబోతున్నారు. ఆ బిల్స్ కొన్ని, అన్ని కానీ కొన్ని బిల్స్ ఫినాన్స్ కాకుండా కొన్ని బిల్స్ రాజ్యసభకు రాబోతున్నాయి. ఆ బిల్లులు పాస్ అవ్వాలంటే ఖచ్చితంగా 110% రాజ్యసభలో బీఆర్ఎస్ అన్న సపోర్ట్ ఇవ్వాలి, బీఆర్ఎస్కి మంచి నెంబర్స్ ఉన్నాయి, లేదంటే వైసీపీ అన్న సపోర్ట్ ఇవ్వాలి, వైసీపీకి మంచి నెంబర్స్ ఉన్నాయి. దాదాపు 11 మంది రాజ్యసభ సభ్యులు ఉన్నారు వైసీపీకి. సో ఆల్రెడీ ఉన్నటువంటి బీజేపీ సంఖ్య 86 అయితే ఎన్డీఏ కూటమి సంఖ్య 101 అయితే ఇంకా 12-15 మంది తగ్గుతున్నారు. సో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గనక ఈ క్షణంలో ఈ టైంలో ఒక పెద్ద నిర్ణయాన్ని తీసుకుంటూ ఢిల్లీ ధర్నా కూర్చుని, ఢిల్లీ ధర్నా అయిపోయే టైంలోనూ ఏదో ఒక హైడ్రామా నడుపుతారు వీళ్ళు, హైడ్రామా అయిపోయే టైంలో మేము ఎట్టి పరిస్థితుల్లో ఐఎన్డిఏకి కానీ ఎన్డీఏకి కానీ రాజ్యసభలో సపోర్ట్ ఇవ్వము అనే ప్రకటన గనక చేశారే అనుకోండి, ఎన్డీఏకి ఇక పిచ్చి పీక్స్ వెళ్ళిపోద్ది. ఆ రకమైనటువంటి నిర్ణయం ఆయన తీసుకోబోతున్నారు అనేటువంటి ఒక హింట్ వదులుతున్నారు. వైసీపీకి సంబంధించినటువంటి ఎంపీలు, రాజ్యసభ ఎంపీలు కానీ లోక్సభ ఎంపీలు కానీ ఒక హింట్ని వదలబోతున్నారు కేంద్రానికి. మేము తలుచుకుంటే ఇది మీ పరిస్థితి అని ఒక చిన్న జలకిచ్చే ఆలోచనలో జగన్ ఉన్నట్టుగా తెలుస్తుంది.